హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సంతోష్ హర్ష విశ్వను బాగా కొట్టడంతో ఇక వెంటనే జయనందన్ వచ్చి, అయ్యో బావగారు ఇక ఆపండి, పాపం ఇక ఈ విశ్వ చనిపోయేలా ఉన్నాడు, తన బుద్ధి తెలుసుకొని ఇప్పుడైనా ఇంటికి వెళ్తాడు, ఇక బావగారు వదిలేసేయండి. ఇక సంతోష్ వెంటనే, బావగారు మీరే మమ్మల్ని క్షమించాలి, ఈ విశ్వగాడు లవ్ లెటర్ నా చెల్లెలికి రాస్తాడా, అయినా వీడికి ఎంత ధైర్యం. కానీ మీరు బావగారు అవేవి పట్టించుకోకుండా నా చెల్లెని పెళ్లి చేసుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉంది. వీణ్ణి ఎలాగైనా సరే జాను కంటపడకుండా బయటికి గెంటేస్తాను బావగారు. అప్పుడు జయనందన్ మనసులో నవ్వుకుంటూ, నాకు కూడా కదా అదే కావాల్సింది, వీడు నిజాన్ని జానుకు చెప్పేస్తే ఇక నా పెళ్ళి ఆగిపోతుంది, అలా జరగడానికి వీల్లేదు, అందుకే కదా వీడు రాసిన లవ్ లెటర్ని మీకిచ్చాను. ఇక సంతోష్ వెంటనే, ఏంటి బావగారు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు సంతోష్, ఒకవేళ ఈ విశ్వ జాను దగ్గరికి వస్తే? అయ్యో బావగారు మీరెందుకు చింతిస్తున్నారు, నేను చూసుకుంటాను. వీడు జాను దగ్గరికి ఎలా వెళ్తాడో నేను కూడా చూస్తాను బావగారు, మీరు వెళ్ళండి, మీరు జానును పెళ్లి చేసుకోండి, నేను బయటికి గెంటేస్తాను, ఫంక్షన్ లోపలికి రాకుండా నేనే ఉంటాను అని అనేసరికి ఇక జయనందన్ నవ్వుకుంటూ ఇక పెళ్లి మండపంలోకి వెళ్తాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఒకరినొకరు జీలకర్ర బెల్లం మార్చుకున్న తర్వాత ఇక జయనందన్ సంతోషపడుతూ జాను మెడలో తాళి కడతాడు. ఇటు ఏమో సిద్ధు సంతోషంగా తులసిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. అంటే నేను ఇన్ని రోజులు ప్రేమించింది లక్ష్మక్క కూతురునన్నమాట, ఎట్టకేలకు నా కళ్యాణి నాకు సొంతమవుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ సిద్ధు తులసిని చూస్తూ ఉండిపోతాడు. ఇక జాను జయనందన్ పెళ్లి కాగానే ఇక అప్పగింతల టైంలో జాను లక్ష్మి ఒళ్ళో పడి బాగా ఏడుస్తూ ఉండిపోతుంది. అమ్మా నాకు వెళ్ళాలనిపించట్లేదు, మరి మీరు రోజు చూడాలనిపిస్తే ఎలా అమ్మా? నీకు విషయం చెప్పనా, ఆడపిల్లలందరికీ అమ్మ ప్రేమ చూపిస్తుంది, నాన్నేమో అన్నిటిని చూసుకుంటాడు బరువు బాధ్యతలను, ఇక నువ్వు కూడా అంతేనమ్మా, ఇక నీ జీవితంలోకి భర్త వస్తే తనే ప్రపంచమమ్మా అని లక్ష్మీ శ్రీనివాస్ ఏడుస్తూ ఇక జయనందన్ చేతిలో పెట్టి, బాబు ఇక నా కూతురు బాధ్యత నీదే, ఈ రోజు నుంచి మీరేమో తనని కూతురులా చూసుకున్నారు, కానీ నేనేమో మహారాణిలా చూసుకుంటానంటే నా మీద నమ్మకం పెట్టుకోండి. అప్పుడు శ్రీనివాస్ వెంటనే, అవును బాబు మీ మంచి మనసు నాకు తెలుసు, మీకు గొప్ప మనసుంది బాబు. ఏంటి మామయ్య గారు అలా మాట్లాడుతున్నారు, నేను కూడా ఒక సర్వసాధారణ మనిషినే, కానీ నేనేమో ఒక అనాథని, అందుకే నాకు బంధాల గురించి బాగా తెలుసు మామయ్య. ఇక లక్ష్మి బాధపడుతూ, అమ్మ జాను అమ్మ జాను, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఓర్చుకోవాలి. అప్పుడే నీ బంధం గట్టిగా ఉంటుంది. ఎవరు ఏదన్నా పట్టించుకోకు. నువ్వు సంతోషంగా ఉంటే ఈ అమ్మ కూడా సంతోషంగా ఉంటుందమ్మా అనేసరికి ఇక జాను బాగా ఏడుస్తూ ఉండిపోతుంది. ఇటు ఏమో విశ్వ ఇంటికి రాగానే తన గాయాలను చూసి ఇక విజయేందర్ టెన్షన్తో, ఏమైందిరా ఈ గాయాలేంటి అంటే, అది నాన్న, అంటే నేను బైక్ మీద వస్తుంటే చిన్న గాయాలయ్యాయి. అంటే నువ్వు చెప్పేది నిజమేనారా? నిజమే నాన్న. ఏమోరా, నువ్వు చెప్పేది నాకు నిజం అనిపించట్లేదు. గాయాలైతే ఈ ఒంటి నిండా గాయాలేంట్రా? ఇక త్రివేణి కోపంతో, ఏంటండి వీడిని పట్టుకుని ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు? వీడికి గాయాలయ్యాయి, ముందు డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని అనేసరికి ఇక విజయేంద్ర డాక్టర్కి ఫోన్ చేస్తుండగా ఇంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేసి, హలో విజయేంద్ర గారేనండి? అవునండి, ఇంకొక విషయం చెప్పాలి. విశ్వాకు తెలుసండి, బయట యాక్సిడెంట్ అయిందంట కదా. జరిగింది యాక్సిడెంట్ కాదండి, అటాక్ చేశారు. చాలామంది కలిసి మీ అబ్బాయిని అందరూ కొట్టారండి. ఎక్కడా? పెళ్లి మండపంలో. నేను అడ్రస్ చెప్తాను, మీరు రండి అమరేంద్ర గారు. ఇది విని అమరేంద్ర కోపంతో, విశ్వ ఎక్కడున్నావురా, కిందికి రా. ఇక విశ్వ భయంతో కిందికి రాగానే, ఏంటి నాన్న ఏమైంది? అవును, నీకు గాయాలు యాక్సిడెంట్ ద్వారా అయ్యాయా, లేకపోతే ఎవరైనా నలుగురు కలిసి నిన్ను కొట్టారా? నిజం చెప్పు విశ్వ. అంటే అది నాన్న. నిజం చెప్తావా లేదా అని అనడంతో ఇక విశ్వ భయంతో జానును ప్రేమిస్తున్న విషయం ఇక అమరేంద్రకు చెప్పేస్తాడు. ఇది విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా అంటే ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంటుందని నువ్వు ఆ పెళ్లి ఆపడానికి వెళ్ళావా? అయితే వాళ్ళు నిన్ను అందరు కలిసి కొట్టారా? లేదు నాన్న, నేనే జానును ప్రేమిస్తున్నాను, కానీ నా లవ్ మ్యాటర్ని జానుకు చెప్పలేదు నాన్న. జానును పెళ్లి చేసుకునే అబ్బాయి మంచివాడు కాదని వాళ్ళ అన్నలకు చెప్పినా వినలేదు. నన్ను అందరూ కలిసి కొట్టారు నాన్న. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి గురించి నువ్వెందుకురా ఇంత రిస్క్ పడుతున్నావు? వాళ్ళ సంగతి చూస్తాను అనుకుంటూ ఇక అమరేంద్ర గన్ని పట్టుకొని ఇక కళ్యాణ మండపంకి రాగానే ఇక త్రివేణి ఏడుస్తూ, ఏంటండి ఇవన్నీ మనకెందుకండి, పోనీయండి. ఏ ఏంటే నోరు మూసుకొని పడుండు, అర్థమైందా? నా కొడుకు మీదనే చెయ్యెత్తుతారా? నా కొడుకును నేనే కొట్టలేదు, అలాంటిది వాళ్ళెలా కొడతారు అనుకుంటూ ఇక విజయేంద్ర కోపంతో పెళ్లి మండపంకి రాగానే ఇక లక్ష్మి తన అన్నయ్యను చూసి చాలా సంతోషపడిపోతుంది. ఇటు విజయేంద్ర లక్ష్మిని చూసి, ఏంటే నిన్ను చూడొద్దనుకున్నాను, కానీ ఇప్పుడు చూశాను. ఎవరు నా కొడుకును కొట్టింది ఎవరు? ఏంటి లక్ష్మి అంటే నా కొడుకు ఈ పెళ్లి మండపంకి వచ్చాడని తెలిసి నలుగురు చేత కొట్టిపించావా?
ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నారు? మీరు లేరని చాలా బాధపడ్డాను. మీ కోడలికి పెళ్ళైంది, మీ కోడల్ని మీరు బుట్టలు తీసుకొని రావాలి కదా మేనమామగా. మిమ్మల్ని గుర్తు చేసుకున్నానన్నయ్య. ఎంత బాగా నటిస్తున్నావు లక్ష్మి. నా కొడుకు ఈ పెళ్లి మండపంకి వచ్చాడని తెలిసి మీరందరూ కలిసి నా కొడుకును కొట్టారు కదా. ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు? అంటే ఈ పెళ్లి మండపానికి నా అల్లుడు వచ్చాడా? ఏంటి లక్ష్మి నీకు తెలీదా? తెలీదన్నయ్య, నిజంగా తెలీదు. మరి నా కొడుకును ఎవరు కొట్టారు అని అనేసరికి ఇక సంతోష్ హర్షవర్ధన్ ముందుకు వచ్చి, అవును నీ కొడుకును మేమే కొట్టాం. ఎందుకు కొట్టారు? ఎందుకంటే నా చెల్లెలికి లవ్ లెటర్ రాశాడు కాబట్టి. నా కొడుకును కొట్టే హక్కు మీకెక్కడిది? మరి నా చెల్లెలకు లవ్ లెటర్ రాసే హక్కు మీకెక్కడిది అని అనేసరికి ఇక లక్ష్మి కోపంతో తన కొడుకులను కొట్టి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు? మీ మామయ్య ముందు అలా మాట్లాడతారా? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఈయన ఎవరో కాదు, మీ మామయ్య, నా తోడబుట్టిన అన్నయ్యరా. అన్నయ్య లోపలికి రా అన్నయ్య, నీ కోడల్ని దీవిస్తూ. అప్పుడే చనిపోయావు, ఇప్పుడు నాకు కోడళ్ళు అల్లుళ్ళు ఎలా అవుతారు అని అనేసరికి ఇక లక్ష్మి బాగా ఏడుస్తుంది. ఇక సంతోష్ కోపంతో, చూసావా అమ్మా మీ అన్నయ్య ఎలా మాట్లాడుతున్నాడో? ఇక విజయేంద్ర కోపంతో, మర్యాదగా నిజం చెప్పండి, నా కొడుకును ఎవరు కొట్టారు? అప్పుడు సంతోష్ హర్ష కోపంతో, అవును మేమిద్దరమే కొట్టాం, ఇప్పుడు ఏం చేస్తావు అని అనేసరికి ఇక విజయేంద్ర కోపంతో సంతోష్ కాలర్ పట్టుకోగానే, రే సంతోష్ మా అన్నయ్యను వదిలిపెట్టరా, అసలు ఏం చేస్తున్నారా? ఏంటమ్మా మీ అన్నయ్యను వెనకేసుకొస్తున్నావు? చూసావు కదా మీ అన్నయ్య ఎలా చేస్తున్నాడో. అన్నయ్య నా మాట విని ఇక్కడితో వదిలిపెట్టన్నయ్యా. ఎవరే నీకు అన్నయ్య? ఇంకొకసారి నన్ను అన్నయ్య అని పిలవకు, నువ్వెప్పుడో చచ్చిపోయావు, అర్థమైందా అనుకుంటూ విజయేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.